ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ నుండి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకు వాళ్ళ ఫలాలలో తులారాశి వారికి ఎలా రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారు నంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం చంద్రుని రాశితో కొలిస్తే రాహు ఆరవ ఇంట్లో ఉండడం ఈ వారం మీరు శారీరకంగా మరియు మానసికంగా చాలా బాగా ఉంటారు విదేశాలలో నివసిస్తున్న బంధువులు మరియు స్నేహితుల నుండి మంచి శుభవార్తను వింటారు వ్యాపారంలో మీ కృషికి తగిన అనుగుణ అద్భుతమైన ఫలితాలను పొందుతారు మీ మానసిక స్థితి కూడా చాలా సానుకూలంగా ఉంటుంది ఉన్నత పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి పరిశోధనతో సంబంధం ఉన్న వ్యక్తుల ఆకస్మిక విజయాన్ని పొందవచ్చు మీరు ప్రయాణాలలో ఎక్కువగా సమయం గడుపుతారు మీ జీవిత భాగస్వామి సలహా నుండి ప్రయోజనం పొందుతారు ఉన్నత అధికారులు మీ జ్ఞానాన్ని మరియు సామర్థ్యాన్ని మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఆదివారం నుండి బుధవారం వరకు చాలా సమయం కొత్త పనులకు అనుకూలంగా ఉంటుంది అయితే ఈ వారం పాద వ్యాధులు మళ్ళీ మీ తెరపైకి రావచ్చు విలువైన వస్తువులను భద్రంగా ఉంచండి కార్యాలయంలో లక్ష్యాలను సాధించాలనే ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది ఇతరుల పనులు అనవసరంగా జోక్యం చేసుకోకండి వారం చివరి సగా మీకు మంచిది కాదు మీ తల్లిదండ్రులు విస్మరించడం వలన మీరు చాలా నష్టపోవచ్చు ఒత్తిడి మరియు నిరాశ వివరించండి క్రమం తప్పకుండా యోగా సాధన చేయండి ఇక తులారాశి వారి వారం చేయవలసిన పరిహారం చూసినట్లయితే ప్రతి రోజు ముప్పై మూడు సార్లు ఓం శుక్రాయ నమని జపించండి మంచి శుభ ఫలితాలను పొందుతారు అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు చూసినట్లయితే వీరికి ఏడు తొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరి మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిహారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినంభం